మొన్నటి వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక నిందితుడైనటువంటి సంజయ్ సింగ్ బెయిల్ మీద బయటకు వచ్చి ఏం మాట్లాడారు ఆయన? కేజ్రీవాల్ని ముప్పు తిప్పలు పెడతా ఉన్నారు జైల్లో, కనీసం ఆయన భార్యామణి అతన్ని కలవడానికి వస్తే కిటికీల్లోంచి మాట్లాడిస్తూ ఉన్నారు, ఇద ఇంత దారుణంగా ఎవరిని ట్రీట్ చేయలేదు అసలు, ఎంత పెద్ద దోషి అయినా లేకపోతే నిందితుడైనా అని చెప్పేసి ఆయన వాపోయారు. మరోవైపు ఆయన బక్కచిక్కిపోతా ఉన్నారు, షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయని కూడా చెప్తూ ఉన్నారు. వీటి నడుమ నేను కూడా ఉన్నానని చెప్పేసి పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ ముందుకొచ్చారు. ఆయన ఏమంటున్నారంటే, సుమారు అరగంట పాటు కేజ్రీవాల్తో ఈయన భేటీ అయ్యారు, వివిధ అంశాలపైన చర్చించారట. భేటీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, జైలు అధికారులు కేజ్రీవాల్ను ఉగ్రవాదిలాగా ట్రీట్ చేస్తున్నారు, కఠినమైన నేరస్తులకు లభించే సౌకర్యాలు కూడా కేజ్రీవాల్కు లభించట్లేదు, దేశంలోని అతిపెద్ద ఉగ్రవాదుల్లో ఒకరిని పట్టుకున్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేజ్రీవాల్తో భేటీ భిన్నమైన రీతిలో సాగింది. గదిలో ఒక అద్దం ఉండగా అక్కడి నుంచే కేజ్రీవాల్తో మాట్లాడానని, అందులో కేజ్రీవాల్ ముఖం కూడా స్పష్టంగా కనిపించలేదని చెప్పారు భగవంత్ మాన్. పంజాబ్లోని పరిస్థితుల గురించే కేజ్రీవాల్తో చర్చించినట్లుగా చెప్పారు. లోక్సభ ఫలితాల అనంతరం ఆప్ పెద్ద శక్తిగా అవతరిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు ఇదే జైలు నుంచి సుకేష్ చంద్రశేఖర్ అనే ఒక నిందితుడు ఉన్నారు కదా, అప్రూవర్గా మారిపోయిన వ్యక్తి, ఆయన ఏమంటున్నాడు? కేజ్రీవాల్ లోపల రాజభోగాల్ని అనుభవిస్తూ ఉన్నాడు, సలాడ్లు తినుకుంటా చక్కగా ఉన్నాడు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఏది నిజమో తెలియాలి, జైలు అధికారుడిగా తెలియాలి.